Pawan Kalyan ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సెంటిమెంట్ ని నమ్ముకుంటున్నారా? పవన్ చేతికి రెండు ఉంగరాలు మరోసారి పార్టీలో చర్చకు కారణమవుతోంది. తాజాగా భీమవరంలో సభలో పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో తన లక్ష్యాలను వివరించారు. ఆయన పొత్తుల కోసం తాను ఏ రకంగా కష్టపడింది వివరించారు. ఆ సమయంలోనే పవన్ చేతికున్న రెండు ఉంగరాలు పార్టీ కేడర్ ని ఆకర్షించాయి. సెంటిమెంట్స్ ని ఎక్కువగా నమ్ముకునే పవన్ కళ్యాణ్ కు ఈ రెండు ఉంగరాలతో రాజకీయంగా దశ మారబోతోందా? పవన్ చేతికున్న రెండు ఉంగరాలు ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా మారాయి. పవన్ చేతికున్న ఉంగరాల్లో ఒకటి నాగబంధం కాగా మరొకటి కూర్మ అవతారం. పవన్ జాతకరీత్యా ఈ రెండు ఉంగరాలతో ఆయనకు కలిసొస్తుందనేటువంటి నమ్మకంతో ఆ అంచనాలతోనే జ్యోతిష్యులు అయితే వెల్లడిస్తూ ఉన్నారు. పుట్టిన తేదీ, పుట్టిన సమయం ప్రకారం పవన్ కళ్యాణ్ది మకర రాశి. పైగా ఆయనకు రాహుకేతు దోషాలున్నాయనేటువంటి ఇది జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు. దీంతో పాటుగా రాజకీయంగా కలిసి రావాలనే లక్ష్యంతో ఈ రెండు ఉంగరాలను పవన్ ధరించినట్టుగా చర్చ జరుగుతోంది. నాగుపాము ఆకారంలో ఉండే నాగబంధ ఉంగరం వల్ల అపమృత్యు దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. తాబేలు ప్రతిమ ఉన్న ఉంగరం ధరిస్తే వృద్ధి, అధికారం, ప్రజాకర్షణ లాంటి అంశాల విషయంలో కలిసి వస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. నాగబంధ ఉంగరం ధరిస్తే అనుకోని విపత్తులు, గండాల నుంచి రక్షిస్తుంది. అలాగే ఎలాంటి దుష్ట శక్తులు మనపైన పడకుండా ఈ ఉంగరం రక్షిస్తుందనే నమ్మకము ఉంది. కూర్మావతారం ఉంగరం ద్వారా ధనయోగంతో పాటుగా అధికారం సిద్ధిస్తుందనేది విశ్వాసంగా కనిపిస్తోంది. అధికారం కోరుకునే వారు ఎక్కువగా కూర్మావతార ఉంగరాలు ధరిస్తారని చెప్తున్నారు. పవన్ ఈ మధ్య కాలంలోనే యాగాలు చేశారు. సెంటిమెంట్స్ ని పవన్ ఎక్కువగా నమ్ముతున్నారు. దీంతో పవన్ తను నమ్మే జ్యోతిష్యుల సూచనల మేరకే ఈ ఉంగరాలు ధరించారనే చర్చ సాగుతోంది. పవన్ కళ్యాణ్ ధార్మికత్వాన్ని ఫాలో అవుతారు కానీ మరి దాన్ని గుడ్డిగా అయితే ఫిలాసఫీ లాగా చెప్పరు. సో పవన్ కళ్యాణ్ గారు యాగాలు, యజ్ఞాలు చేస్తారు, ఇలాంటి ఉంగరాలు ధరిస్తారు. సో భగవంతుని మీద ఒక మంచి అవగాహన అలాగే నమ్మకము ఉంది. కాబట్టి తన విజయంలోనూ అలాగే తన యొక్క ప్రతి అడుగులోనూ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండాలని పవన్ కోరుకుంటారు. అందుకోసమే ఈ రెండు ఉంగరాలను ధరిస్తారు. సో దీనికి కారణాలు కూడా పలువురు జ్యోతిష్కులు ఇలా వివరిస్తున్నారు.